సంఘాలకు రిజిస్ట్రేషన్. సో మీరు చూసుకున్నట్లయితే నంబర్తో పని లేదు. ఏపీటీఎఫ్ ఉపాధ్యాయులకు సంఘాల రిజిస్ట్రేషన్ నెంబర్తో పని లేదని ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య రెండు వందల యాభై ఏడు నంబర్ వేసుకుంటే తాము పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నెంబర్ వేసుకోవడానికి అభ్యంతరం లేదని ఏపీటీఎఫ్ నైన్టీన్ థర్టీ ఎయిట్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులైతే హృదయరాజు చిరంజీవి తెలిపారు.
దా. పెద్దోడు పెద్దోడు రాలేదు. స్పూన్లు ఎందుకు తెస్తున్నావు? అన్నీ ఎట్టుకెళ్ళిపోతాను. తింటాం కొండ బయటకు.
సమస్యలపై పోరాడే వారిని ఉపాధ్యాయులు ఆదరిస్తారన్నారు. ఏపీటీఎఫ్ టూ ఫిఫ్టీ సెవెన్ తమ సంఘంపై చేస్తున్న విమర్శలను ఖండిస్తున్నామని పేర్కొన్నారు.
చూడాల తోటలో నోట్లో నోట్లో కొలుకు.
సో అందువల్ల మాకు సంఘాలకు రిజిస్ట్రేషన్ నెంబర్తో పని లేదని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారు. ఏ నెంబర్ వేసుకోవడానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వీరైతే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. కావాల్సిందల్లా ఒకటే, ఉద్యోగుల సమస్యల పరిష్కారం అయితే సరిపోతుంది తప్ప మాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇది మనకి ప్రజెంట్ ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఏపీలోని ఉద్యోగ సంఘాలు అయితే ఈ విధంగా ప్రకటిస్తున్నాయన్నమాట, నెంబర్తో పని లేదని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.